నిరుద్యోగులను ముంచిన కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. డిఎస్సిని ఎందుకు కుదించారు? మెగా డిఎస్సి మాట మర్చిపోయారా? పోటీ పరీక్షల నిర్వహించే పద్ధతే బాగాలేదు. కోదండరాం గౌరవం కాపాడుకోవాలి. పార్టీ మార్పు కథనాలపై హరీష్ రావు సీరియస్. ఇష్టం వచ్చినట్టు రాస్తే సహించేది లేదని వార్నింగ్. ఓట్ల కోసం నిరుద్యోగ యువతకు మాయమాటలు చెప్పి కాంగ్రెస్ మోసం చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. నిరుద్యోగ యువతకి ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ అటకెక్కించిందని, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అభ్యర్థులకు మొండి చేయి చూపించిందని హరీష్ రావు కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. గ్రూప్ 1లో 1.100 చొప్పున మెయిన్స్ అవకాశం ఇస్తామని నమ్మించి మాట మార్చిందన్నారు. దీనిపై గతంలో కాంగ్రెస్ ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో భట్టి విక్రమార్క మాట్లాడిన వీడియోలు చూపించారు. గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షకు అదనపు ఉద్యోగాలు జోడించి ఎక్కువ మంది ఉద్యోగార్థులకు న్యాయం చేస్తామని చెప్పిన మాటలు కల్లబొల్లి హామీలే అని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక దీంతో పాటు ఇష్టం వచ్చినట్టు రాస్తే సహించేది లేదు. తాను పార్టీ మారుతున్నట్టు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై సిద్దిపేట ఎమ్మెల్యే బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు స్పందించారు. బ్రేకింగ్ న్యూస్ కోసం, యూట్యూబ్లో వచ్చే న్యూస్ కోసం ఇష్టం ఉన్నట్టు వార్తలు రాస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారంపై హరీష్ రావు మండిపడ్డారు. హరీష్ రావు BJP లోకి వెళ్తున్నారని, కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారని, త్వరలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు తీసుకోబోతున్నారని వచ్చిన వార్తలను ఆయన ఖండించారు. ఒక నాయకుడి గురించి ఏది పడితే అది రాస్తే ఆ నాయకుడి ప్రతిష్ట దెబ్బతింటుందని, మరొకసారి ఎవరైనా ఇలాంటి తప్పుడు ప్రచారాలకు దిగితే చట్టపరంగా నోటీసులు పంపిస్తామని హెచ్చరించారు. ఏదైనా వార్త కావాల్సి వస్తే నిజానిజాలు తెలుసుకోవాలని ఇస్తే ఎప్పుడైనా తనని సంప్రదించవచ్చని హరీష్ రావు అన్నారు. ఎక్కడుంటారో చెప్తే మేము సంప్రదిస్తాం. మరి హరీష్ రావు గారు ఏడుంటారో చెప్తే, ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తారో చెప్తే వచ్చి అడుగుతాం. నువ్వు పార్టీ మారబోతున్నా అన్నట్టు నిజంగానే జరుగుతానే ప్రచారాలు. ఇంకా అంతేకాదు, ఈ హరీష్ రావు గారే ఏక్నాథ్ షిండేగా మారబోతున్నారనే ప్రచారం కూడా సాగుతున్నది. కాంగ్రెస్ లోకి హరీష్ రావు గారు పోతారు అనేది వచ్చి బూటకమే కావచ్చు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ కేంద్రంలో లేదు. అలాంటప్పుడు ఈయన కాంగ్రెస్లోకి పోయి చేసేది ఏం లేదు. ఈయన భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా, ఆర్థిక మంత్రిగా కొన్ని అక్రమాలకు, అవినీతికి పాల్పడిందనే ఒక భారీ ఆరోపణలు ఉన్నాయి. మరి అలాంటి నేపథ్యంలో ఈయన కాంగ్రెస్కి పోతే వచ్చేది ఏమున్నది? అక్కడ ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ ఉన్నది ప్రధానమంత్రిగా మోడీ గారు. కాబట్టి తనను తాను కాపాడుకోవాలనుకుంటే ఒకవేళ BJP లోకి వెళ్తాడేమో, వెళ్తాడని చెప్పలేము. అయితే మారుతున్న పరిస్థితుల దృష్ట్యా, మారుతున్న పరిణామాల దృష్ట్యా మాత్రం హరీష్ రావు గారు ఏక్నాథ్ షిండేగా మారబోతున్నాడు అనే ఒక ఆ ప్రచారమో దుష్ప్రచారమో ఈ రాజకీయ వర్గాల్లో కొనసాగుతుంది. ఇక ఉద్యోగాల విషయానికి వస్తే, నిరుద్యోగుల విషయానికి వస్తే, నిరుద్యోగులను నిన్న ముంచిన పాపం మాత్రం బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుంది. ఎందుకంటే వేసిన వాటి ఏమో ఎన్ని వేసిందో చెప్పలే, వేసిన వాటికి పరీక్షలు సక్రమంగా నిర్వర్తించలే, పైగా పేపర్ లీకులు, పైగా ప్రవళిక లాంటి అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది. అట్లా కొంత వీళ్ళ పార్టీకి చెడొచ్చింది. కాబట్టి నిరుద్యోగుల విషయంలో ఇప్పుడు మీరు ఎంత మాట్లాడినా అది మైలేజ్ రాదు. కాబట్టి మీరు ఏం చేయాలి, రైతుల పక్షాన, ఆ పింఛన్దారుల పక్షాన, జీవో 46 బాధితుల పక్షాన, వీటి పక్షాన మాట్లాడండి. వీటితో పాటు నిరుద్యోగులకు ఉద్యోగాలు వేయండి అని మాట్లాడండి. కానీ నిరుద్యోగులను మీరు ముందర పెట్టుకుంటే నిరుద్యోగులు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు హరీష్ రావు గారు. ఎందుకంటే నిరుద్యోగులను అత్యంతగా మోసం చేసిన ఆ పార్టీగా మీ మీద చెడ్డ పేరున్నది. మీరు ఎన్ని వేసిందో కరెక్ట్గా లెక్క చెప్పలేకపోయింది. అప్పుడున్న విద్యాశాఖ మంత్రి గారు సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, అంతకు మునుపున్న కడియం శ్రీహరి గారు కావచ్చు, విద్యాశాఖలో ఉండి మీరు డిఎస్సి ఎందుకు వేయలేకపోయిందో చెప్పలేకపోయింది. వేసిన ఉద్యోగాలు ఎన్ని వేసిందో కూడా సరిగ్గా చెప్పడంలో మీరు విఫలమైనలు. కాబట్టి ఏం వేయలేదు నిరుద్యోగులకు ఆ జాబులు అనేది ఈ నిరుద్యోగ యువత బ్రహ్మాండంగా నమ్మింది. బ్రహ్మాండంగా నమ్మి మీ పార్టీని బొందబెట్టింది, మీ ప్రభుత్వాన్ని బొందబెట్టింది.